గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం ఆరు గంటలకు మహబూబాబాద్ రోడ్ షోకు రాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా మా అభ్యర్థి కవిత గారి గెలుపుకు కాంక్షిస్తూ రేపు మహబూబాబాద్ వస్తున్న సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని మహబూబాబాద్ జిల్లా, మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అలాగే ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, విద్యావంతులు అందరి తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కేసీఆర్ గారు పదేళ్లలో ఇంత అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తూ ఉంది, ఆరు గ్యారంటీలు చెప్తా ఉంది. ఏం చేస్తుందో ఒక్కసారి అవకాశం ఇద్దామని ప్రజలు ఓట్లేస్తే అది కేవలం అధికారం కోసం, అవకాశాల కోసం మాత్రమే ఇచ్చిన హామీగా మరి ఈ వంద రోజుల్లో తేలిపోయింది. వాళ్ళు ఏమీ చేయలేదు. కేసీఆర్ చెప్ ఇచ్చింది చెప్పింది తప్ప ఒక్కటి కూడా కొత్తగా వాళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. పదేళ్ళు సస్యశ్యామలంగా ఉన్న మహబూబాబాద్ ప్రాంతం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఎడారిగా మారిపోతుంది. అన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి సభను విజయం అంటే కేసీఆర్ గారు వచ్చే ఎన్రూట్ని మా కార్యకర్తలు, మా నాయకులు జయప్రదం చేయటానికి వచ్చే వాళ్ళందరినీ మరి సక్రమమైన మార్గంలో నడిపించి జయప్రదం చేయటానికి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా మీడియా సోదరులకు కూడా దీన్ని విజయవంతం చేయటానికి మీరు అంటే.
మైబాద్ గూడూరు మండలం ఇల్లందు గార్ల బయ్యారం వాళ్ళందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ ముందు అండర్ బ్రిడ్జి ఎక్కే ప్రాంతంలో అక్కడి నుంచి రోడ్డు షో ప్రారంభమైంది. ఆ ప్రాంతం వాళ్ళందరూ ఆ రోడ్డు షో కార్యక్రమంలో బస్సు ముందు నడుస్తూ ఉంటారు. నెహ్రూ సెంటర్ నుంచి నెహ్రూ సెంటర్లోనేమో పట్టణ వాళ్ళందరూ కూడా అక్కడ ర్యాలీ అవుతారు. అక్కడ నెహ్రూ సెంటర్ వద్ద ఉండాలి. వారితో పాటు కలిసి వచ్చి ఈ ఇందిరమ్మ సెంటర్ వద్ద ఏదైతే ఇప్పుడు తొర్రూరు బస్ స్టాండు ప్రదేశం ఉందో ఆ నాలుగు కూడల వద్ద ఆ కేసీఆర్ గారి బస్సు ఆగుతుంది. అక్కడ సాయంత్రం ఆరు గంటలకి ఆ రోడ్ షో ఉద్దేశించి కేసీఆర్ గారు ప్రసంగిస్తారు. బ్రహ్మాండంగా చూస్తేనైతే భారీ ఎత్తున మేము మాట్లాడుతుంటే, మా కమిటీలతో మాట్లాడుతుంటే పెద్ద ఎత్తున మేము ఇంతకుముందు కూడా టౌన్ మీటింగ్ కూడా జరుపుకున్నాం. ఎవరైనా మాకు ఇంకా కావాలి, ఇంకా వస్తాం, ఇంకొస్తామని వారి రిక్వైర్మెంట్, వారి యొక్క సంఖ్య చెప్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇంత తొందరగా ప్రభుత్వం పైన ఇంత భారీ వ్యతిరేకత రావడం అనేది ఊహించని పరిణామం.
ఎక్కడి నుంచి మొదలవుతుందనే విషయం కూలంకుషంగా చెప్పిండ్రు. నిజంగా వాస్తవంగా నేను అభ్యర్థిగా ప్రతి మండలంలో ఎక్కడ వెళ్ళినా కూడా, ఎందుకంటే యాభై రెండు మండలాలు మున్సిపాలిటీతో కలిపి ఉన్నాయి కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడ మాట్లాడినా ఎక్కడ ఏం చేసినా కూడా ప్రజల్లో చాలా బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. నాకు ఆ స్పందన చూస్తే నాకు నాకే చాలా అంటే ఆశ్చర్యంగా మనోధైర్యం కూడా చాలా అనిపిస్తూ ఉంది. ఏదున్నా అందరూ, ఎందుకంటే మన నామినేషన్ రోజు కూడా ఒకటే ఒకటి సోషల్ మీడియా చిన్న పిలిపిస్తేనే పెద్ద ఎత్తున ఆరు నుంచి ఏడు వరకు స్వచ్ఛందంగా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదించడానికి అది ఎంత స్వచ్ఛంగా వచ్చిండ్రో, రేపు ఏదైతే మానుకోటలో జరగబోయే రోడ్ షోకి ఏదైతే మీరు చెప్పినట్టు ఆ రోడ్ షో బ్రహ్మాండంగా దిగ్విజయం మంచి చాలా బ్రహ్మాండంగా అయితే ప్రజలు చాలా స్పందన ఉంది. ముఖ్యంగా రైతుల్లో మహిళల్లో అయితే ఎప్పుడెప్పుడు ఆ కేసీఆర్ గారిని ఎప్పుడు చూద్దామా అని ఉంది. ఎందుకంటే నిన్న నేను ఖమ్మము రోడ్ షో వెళ్తే ఆశ్చర్యంగా మన మరిపడిని చూసుకుంటానంటే ప్రతి గ్రామం దగ్గర కూడా ఎక్కడికక్కడ జనాలు కేసీఆర్ గారిని చూ చూడడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్న విషయాన్ని చూస్తూ చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంతోపాటు ఇవాళ సాయంత్రం కూడా కొత్తగూడెంలో పిన్నపాక నియోజకవర్గం, భద్రాచలం నియోజకవర్గం, మరి పక్కనే ఉంది కొత్తగూడెం పక్కనే ఉంటుంది కాబట్టి టేకులపల్లి మండలం మాత్రమే. ఇది ఏదైతే వీరు డెబ్బై వేలు మా వాళ్ళు చెప్పింది అది మహబూబాదు, నర్సంపేట, మళ్ళీ పోతే డోర్నాకలు, మళ్ళీ పార్ట్ ఆఫ్ ఇల్లందు అండ్ ములుగు నుంచి అంటే దూర ప్రాంతం కాకుండా దూరం ఉంది చాలా తక్కువ మంది, ఎందుకంటే వాళ్ళు కూడా రిటర్న్లు సేఫ్గా అందరు పోవాలి కాబట్టి అంత తక్కువ ఆ ప్లాన్ చేసి ఇక్కడ చేసుకున్నాము.
దూరం దూరం ఉంది కాబట్టి కొద్దిమంది.
అందరు ప్రజలందరూ కూడా మీడియా ముఖంగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మనస్ఫూర్తిగా అందరూ వచ్చి దీవించి ఆశీర్వదించి రేపు కేసీఆర్ గారి రోడ్ షోని దిగ్విజయం చేయాలి. దీని ఇదే విధంగా మే పదమూడు వరకు కూడా కొనసాగించి బ్రహ్మాండంగా అందరూ ఓటింగ్లో పాల్గొని ఈ ప్రాంతంలో పుట్టిన ఆడబిడ్డగా మీ ఇంటి అభ్యర్థిగా, ఎందుకంటే ఉన్న అభ్యర్థుల్లో కూడా ప్రజలకు సేవ చేసే అభ్యర్థిని, పేరు పేరున పేరు పెట్టి పిలిచే అభ్యర్థిని, ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకునే అభ్యర్థిని, మీ ఇంటి అభ్యర్థిని ఆడబిడ్డని ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.